మై డెవిల్ పార్ట్ 3. శ్రీజకి చాలా సంతోషంగా ఉంటుంది అతను అలా చేయడం. ఆ 4 రోజుల్లో విరాట్కి శ్రీజ పదే పదే గుర్తుకు వస్తుంది. శ్రీజకి కూడా విరాట్ని చూడాలనిపిస్తుంది. కాల్ చేద్దామంటే ఆమె దగ్గర అతని నెంబర్ లేదు. అలాగే ఇద్దరు ఒకరి గురించి మరొకరు ఆలోచించుకుంటూ ఆ 4 రోజులు గడిపేస్తారు. 4 డేస్ తర్వాత విరాట్ ఇంటికి వస్తాడు. అతను వచ్చాక శ్రీజాని ఎదురుగా వెళ్తుంది. విరాట్కి అది చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఎలా ఉన్నారు అని అడగగానే I'm good అని అతను చెప్పాడు. అతను అలసిపోయి ఉండడం వల్ల వెంటనే రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయిపోతాడు. అతను ఫ్రెష్ అయి వచ్చేసరికి శ్రీజ కాఫీతో హాల్లోకి వస్తుంది. కాఫీ అని విరాట్కి ఇస్తుంది. అప్పటికే టైం 5 అవ్వడంతో కాఫీ తాగి విరాట్ కాసేపు హాల్లో కూర్చుంటాడు. దేవి గారు బయట గార్డెన్లో ఉండడం వల్ల విరాట్ వచ్చింది ఆమె చూడలేదు. గార్డెన్ నుండి ఇంట్లోకి వచ్చిన దేవి గారికి విరాట్ కనిపించడంతో ఇప్పుడే వచ్చావా అని అడుగుతుంది. హా అమ్మ, ఇప్పుడే వచ్చాను అని సమాధానమిస్తాడు. సరే, ఏమైనా పనులున్నాయా నీకు ఇప్పుడు అని దేవి గారు అడుగుతారు. ఏమీ లేవమ్మా అని విరాట్ జవాబిస్తాడు. సరే అయితే నువ్వు శ్రీజ గుడికి వెళ్ళిరండి, మీ పెళ్ళయ్యాక పంపిస్తానని మొక్కుకున్నా అని అంటారు. విరాట్ అలాగే అని చెప్పి శ్రీజాని తీసుకొని వెళ్తాడు. ఇద్దరూ రెడీ అయి గుడికి వెళ్తారు. రెడీ అయి వచ్చాక విరాట్తో వెళ్దామా అని అడుగుతుంది శ్రీజ. ఇద్దరు గుడికి బయలుదేరారు. దేవి గారితో చెప్పి గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళే మార్గంలో ఒక్క మాట కూడా వారిద్దరు మాట్లాడుకోవడం జరగదు. గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని హారతి తీసుకుంటారు. హారతి ఇచ్చిన పూజారి గారు వాళ్ళిద్దరినీ శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవిస్తారు. పంతులు గారి దీవెన శ్రీజకు బాధను కలిగిస్తుంది. ప్రసాదం తీసుకుని అక్కడే గుడిమెట్ల దగ్గర కూర్చుంటారు. అప్పుడు కూడా ఇద్దరు ఏమీ మాట్లాడుకోరు. కాసేపు అయ్యాక శ్రీజాని ఇంటికి వెళ్దామా అంటుంది. ఇంటికి వెళ్ళిన కాసేపటికి అందరూ భోజనం చేసి ఎవరి రూమ్లో వారు పడుకుంటారు. రూమ్లోకి వెళ్ళిన విరాట్ ఏదో ఫోన్ కాల్ వస్తే మాట్లాడడానికి బాల్కనీలోకి వెళ్తాడు. శ్రీజ వచ్చి విరాట్ ఎక్కడా అని చూసి బెడ్ పైన కూర్చుంటుంది. అతను బాల్కనీలో ఉన్న విషయం శ్రీజకి తెలియదు. విరాట్ ఫోన్ పక్కన పెట్టి ఏదో ఫైల్ చూసుకుంటూ ఉంటాడు. శ్రీజ పాలు తీసుకురావడం మర్చిపోవడంతో దేవి గారు మంగమ్మతో ఇచ్చి పంపిస్తారు. మంగమ్మ వచ్చి డోర్ తట్టడంతో శ్రీజ వెళ్ళి డోర్ తీసి ఏంటి మంగమ్మ అని అడుగుతుంది. అమ్మ, మీరు పాలు తీసుకురావడం మర్చిపోయారు, అందుకే మీకు పాలు ఇవ్వమని పెద్దమ్మ గారు చెప్పారు. పాలు శ్రీజకు ఇచ్చి వెళ్తుంది. శ్రీజ పాలు తీసుకుని సరే మంగమ్మ అని చెప్పి డోర్ వేస్తుంది. శ్రీజ విరాట్కి పాలు అని చెప్పి అతనికి పాల గ్లాస్ ఇస్తుంది. అతను కూడా ఫైల్స్ చూడడం పూర్తి అవ్వడంతో పాల గ్లాస్ తీసుకొని శ్రీజని చూస్తాడు. శ్రీజ తనకి పాల గ్లాస్ ఇచ్చి బెడ్ పైన మరో పక్కకి తిరిగి పడుకుంటుంది. విరాట్ కూడా పాలు తాగేసి పడుకుంటాడు. విరాట్ పడుకుంటాడే కానీ అతనికి నిద్ర పట్టదు. పక్కకి తిరిగేసరికి శ్రీజ వీపు కనిపిస్తుంది అతనికి.
విరాట్ చెయ్యి శ్రీజ వీపు పైన ఉన్న ఆమె జాకెట్ థ్రెడ్స్ పై వేసి వాటిని విప్పుతాడు. శ్రీజకి మెలకువ వచ్చి అనిపిస్తుంది. ఎందుకంటే ముందు 2 రోజులు అతను ప్రవర్తించిన తీరుకు. ఆమె నడుంపై చేయి వేసి ఆమెను అతని వైపు తిప్పుకున్నాడు. శ్రీజాని తిప్పి ఆమె నడుంపైన అతని చేతితో రాస్తూ ఉంటూ మెల్లిగా ఆ చేతిని ఆమె మెడ మీదుగా తీసుకెళ్తాడు. అలాగే ఆమెను దగ్గరికి జరుపుకొని ఆమె పెదవులపైన ముద్దు పెడతాడు. ఆ ముద్దు చాలా మృదువుగా కొనసాగిస్తాడు. విరాట్ ఆ ముద్దులోనే తనని వదిలి వెళ్ళిన 4 రోజుల ఎడబాటు తెలిసేలా ఉంది. శ్రీజ కూడా విరాట్ పెడుతున్న ముద్దుకు సహకరిస్తూ ఇద్దరు కూడా ముద్దులోని మధురానుభూతిని చెందుతారు. విరాట్ శ్రీజ పెదవులు సున్నితంగా వదిలి ఆమె మెడపైన ఇంతకు ముందులా కాకుండా చాలా స్మూత్గా డీల్ చేస్తూ ఉంటాడు. శ్రీజకి కూడా విరాట్ అలా చేయడం చాలా నచ్చుతుంది. అలాగే అతనికి సహకరిస్తూ ఉంటుంది. విరాట్ మెల్లిగా ఆమె మెడను వదిలి ఆమె పెదవులను మరోసారి ముద్దాడుతాడు. శ్రీజ విరాట్ మెడపైన చేతులు వేసి అతనికి సహకరిస్తుంది. విరాట్ శ్రీజ పవిటను తొలగించి ఆమె వేస్ట్ పైన అతని పెదవులతో ముద్దాడుతాడు. మెల్లిగా కిందకు వచ్చి ఆమె నాభిపైన కూడా ముద్దాడి కిందకు వెళతాడు. అతను ఇదివరకటిలా రఫ్గా కాకుండా చాలా సున్నితంగా శ్రీజతో ప్రవర్తిస్తాడు. విరాట్ శ్రీజాలు ఇద్దరూ కూడా ఆ రాత్రి ఓ మధుర రాత్రిగా చేసుకుంటారు. అలాగే అలసిపోయి వారిద్దరూ కూడా ఎప్పుడు నిద్రపోయారో వారికే తెలియకుండా నిద్రపోతారు. తెల్లవారుజామున 8 గంటలకు శ్రీజకు మెలకువ వస్తుంది. టైం చూసి అయ్యో అని గబగబా కిందకు దిగడానికి ప్రయత్నిస్తుండగా తన పైన ఉన్న విరాట్ చేతిని చూసి రాత్రి జరిగింది గుర్తు వచ్చి సిగ్గుపడుతుంది శ్రీజ. అప్పుడే శ్రీజకు విరాట్ అంతకుముందు ఎందుకు అలా హార్ష్గా నాతో బిహేవ్ చేశారు అని ఆలోచిస్తుండగా ఎవరో వారి రూమ్ డోర్ తట్టేసరికి లేచి తన చీరను కట్టుకొని వెళ్ళి డోర్ తీసింది. అక్కడే తన అత్తగారు ఉండేసరికి శ్రీజ ఏంటత్తయ్య అని అడుగుతుంది సిగ్గుతో తలదించుకుని. ఏం లేదమ్మా, నేను మీ మామయ్య గారు తెలిసిన బంధువుల ఇంట్లో ఫంక్షన్ ఉంటే వెళ్తున్నాం, మీరిద్దరూ కూడా టిఫిన్ చేసేయండి అని చెప్పి ఆవిడ ఫంక్షన్కి వెళ్తారు. శ్రీజ తన అత్తగారు వెళ్ళాక డోర్ వేసి వచ్చేటప్పుడు తననే చూస్తున్న విరాట్ని చూసి సిగ్గుపడుతుంది. విరాట్ లేచి శ్రీజ అని ఆమె దగ్గరికి వెళ్ళి అమ్మ ఎందుకు వచ్చింది అని అడుగుతాడు. వాళ్ళు ఫంక్షన్కి వెళ్తున్నారు అని చెప్పి తన అత్తగారు చెప్పింది విరాట్కి చెప్తుంది. దాంతో విరాట్, నువ్వు ఫ్రెష్ అయ్యావా శ్రీజ, అని అడుగుతాడు. ఎందుకు అని ఆమె అంటే ఆన్సర్ my question అంటాడు. దాంతో శ్రీజ నో అని తల అడ్డంగా ఊపుతుంది. సరే అయితే శ్రీజ, మనం ఇద్దరం కలిసి ఫ్రెష్ అవుదాం హస్కీగా చెప్తూ ఆమెను ఎత్తుకొని బాత్రూంలోకి తీసుకెళ్తాడు. శ్రీజ షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటే ఆమె చీరను విరాట్ తొలగించి షవర్ ఆన్ చేసి ఆమెను గట్టిగా హత్తుకుని కిస్ చేస్తాడు. అప్పుడు కానీ స్పృహలోకి రాని శ్రీజ షాక్ నుండి ముద్దుకు సహకరిస్తుంది. షవర్ నుండి వచ్చే వాటర్కి ఇద్దరి బాడీలో కరెంట్ పాస్ అవుతుంది. అలా వారిద్దరూ కలిసి స్నానం చేసి బయటికి వచ్చి రెడీ అయ్యి కిందకి వెళ్తారు. మంగమ్మను కూడా దేవి గారు వెళ్ళిపోమని చెప్తారు. ఎందుకంటే విరాట్కి శ్రీజాకి ఏకాంతం ఇవ్వడానికి. తప్పులుంటే క్షమించండి, మన్నించండి. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి ప్లీజ్. నాకు మీ ఎంకరేజ్మెంట్ చాలా అంటే చాలా అవసరం. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను.